నమస్తే సార్, ఈరోజు అసెంబ్లీ సమావేశాల ముందు ఇక్కడ ఎన్టీఆర్ గారిని వచ్చి స్మరించుకుని పూలదండ వేసి అసెంబ్లీకి వెళ్తున్నారు.
నమస్తే. చాలా సంతోషం అమ్మా. మహానాయకుడు, ప్రపంచానికి ఆదర్శవంతమైన నాయకుడు, నీతివంతమైన పరిపాలన అందించిన వాడు, తెలుగు జాతి గౌరవం సంపాదించిన వాడు, తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఒక మార్గదర్శకత్వం వహించి పేద బడుగు బలహీన వర్గాలకు ఉన్నత స్థానం, మహిళలకు రక్షణ కల్పించిన వ్యక్తి రామారావు గారు. ఆయన స్మరించుకుంటూ మేము ముందుకు సాగుతాం. ప్రతిసారి కూడా సభకు వెళ్ళేటప్పుడు సభలోనూ బయట కూడా కోట్లాది మంది ఆరాధించే నాయకుడు, ఆయన గౌరవించుకుంటాం. ఈరోజు
సార్, ఇప్పుడు జగన్ గారు పరామర్శ యాత్రలను అవని ఇవని చేస్తూ ఉన్నారు. అంటే ఇటు తిరగండి, ఇటు తిరగండి సార్ కొంచెం కెమెరా. జగన్ గారు పరామర్శ యాత్రలను అవని ఇవని వెళ్తూ ఉన్నారు. ఒక గంటలో చేయాల్సిన యాత్రలను 5-6 గంటలు చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైనా ఇలాంటి రాజకీయాలు చూసారా
ఆయన అధికారంలో ఉన్నప్పుడు బాధితులను పరామర్శించాడా? కనీసం తన జేబులో నుంచి రూపాయి, తన పార్టీ కార్యకర్త ప్రమాదంలో మరణించిన రూపాయి ఇచ్చాడా? జేబులు నింపుకోవడం కానీ జేబులోంచి తీసే అలవాటు జగన్మోహన్ రెడ్డికి లేదు. పరామర్శల పేరుతో షో చేయటం, జనాన్ని సమీకరించడం, నాకేదో బలం ఉందని. నీ బలం ఉంటే అసెంబ్లీకి రా, శాసనసభలో సంప్రదించు, మాట్లాడు, ఏదైనా లోటుపాట్లు ఎత్తి చూపు. నీకు ఆ ధైర్యం లేదు, దన్ను లేదు. వస్తాడట గవర్నర్ ప్రసంగం కాసేపు కూర్చొని, ఎందుకంటే ప్రొటెక్షన్ ఉంటుంది, హాయిగా కూర్చొని పారిపోదామన్న ఆలోచనలో ఉండటం సరైనది కాదు. మేము ఒకటే చెబుతున్నాం, పరామర్శల పేరుతో ప్రజలకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేస్తా ఉన్నావు, రోడ్లు బంద్ చేస్తూ ఉన్నావు. ఆఖరికి జనం లేకపోయినా సరే కార్లు నాలుగు అడ్డు పెట్టి ట్రాఫిక్ జాములు చేసే విధానం సరైనది కాదు. ప్రజాస్వామ్యంలో ఆగ్రహానికి గురవుతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము ఒకటే చెబుతున్నాం, నీకు సరైన ఫోరం అసెంబ్లీ. అసెంబ్లీకి రండి, మీ నియోజకవర్గాల సమస్యలే కాదు రాష్ట్ర సమస్యల మీద, ప్రభుత్వ పనితీరు మీద చర్చిద్దాం. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నిర్మాణ విమర్శ. నువ్వు ఎటు తిరిగి ముఖ్యమంత్రిగా మాకు అవకాశాలు ఇవ్వాల, మైకులు ఇవ్వలేదు, మమ్మల్ని బయటకు బారేసావు. ప్రతిపక్ష నాయకుడు గంటల గంటలు సుదీర్ఘ ఉపన్యాసాలు, సుత్తి ఉపన్యాసాలు చేసేవా కానీ దాన్ని ఉపయోగించుకోవాలి. ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తానే వస్తావు, నీకు 11 సీట్లే కట్టబెట్టారు, అది కూడా ఎందుకు ఇచ్చామని బాధపడుతున్నారు ఇవాళ ప్రజలు. 11 సీట్లతో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను. దేశంలో ఎక్కడ లేని సంప్రదాయం నీకు వస్తుందా? రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, దాని ప్రకారం నడుస్తుంది చట్టసభ.
సార్? ఇప్పుడు ప్రజల సమస్యల గురించి పోరాడాలంటే అసెంబ్లీ ఉంది, కానీ అసలు అసెంబ్లీకే వీళ్ళు రావట్లే, ఈ రోజు వస్తాం అంటున్నారు. అంటే ఈ లడ్డు వ్యవహారం కానీ ఇవన్నీ చర్చించే అవకాశం ఉందా సార్?
ఇవాళ గవర్నర్ ప్రసంగం మీద చర్చగా ఉండదు. గవర్నర్ ప్రసంగం మీద చర్చకు రమ్మనండి, మాట్లాడదాం రండి. ప్రసంగం మీద స్టడీ చేసుకొని ప్రసంగంలో ఏం చెప్పారో దాని మీద డిబేట్కి రమ్మనండి. ఇవాళతోటి అవ్వదు కదా, ఇవాళ వాయిదా పడుతుంది ఆటోమేటిక్గా. తర్వాత రమ్మనండి, గవర్నర్ ప్రసంగం మీద చర్చ మొదలవుతుంది. ఓట్ ఆఫ్ thanks కింద వస్తుంది. ఓట్ ఆఫ్ thanks కింద వచ్చినప్పుడు మాట్లాడండి, గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడమను. అది చేతకాక ఇవాళ వచ్చి కాసేపు కూర్చొని కాఫీ తాగిపోతామంటే, ఇవాళ ఒకటి సభలో కూర్చోకుండా జీతాలు తీసుకోవటం ఏంటి? ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా మీ నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా జీతాలు తీసుకోవడం ఏంటి? దాన్ని మేము వ్యతిరేకిస్తాము.
Thank you sir. Yes, చూసారు కదా, ఇప్పుడు మనం అసెంబ్లీ సమావేశాలకైతే ycp వస్తుంది. మరి ఈ సమావేశాల్లో ఎలాంటి చర్చలు జరిగిపోతాయి అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సాయితో సుష్మా, YK news.